ఏంటే జ్యోతి, నీ తలరాత ఇలా అయిపోయింది? ఇష్టపడి చేసుకున్నందుకు ఇన్ని కష్టాలు అనుభవించాలా? తల్లిగా నేను ఈ మాట చెప్పకూడదు. ఇన్నాళ్ళు ఎదురు చూసే కన్నా ఎవరినైనా తీసుకుని లేచిపోయి ఉంటే బావుండేదే.
అమ్మా, నాన్నకొకటి చీరి స్కూల్కి వెళ్ళడానికి.
పెళ్ళైన కొత్తల్లోనే రాత్రి అయిందంటే చాలు మామూలు ఆడపిల్లలాగా ఆ నొప్పి ఈ నొప్పి అంటూ తొందరగా పడుకునేవాడంట. అప్పుడే జాగ్రత్త పడుండాల్సింది మనం. అలాంటి మొగుణ్ణి పెట్టుకుని మన జ్యోతి రాజాబాబులంటే ఒక బిడ్డని కన్నదంటే పెద్ద సాధననే చెప్పాలి.
నన్నేదో ఆట పట్టించడానికి అనుకున్నాను, నిజమా?
అందంగా ఉన్నానా? రాజాబాబు స్కూల్కి వెళ్ళాలి కదా, పాపం వాడి ఫ్రెండ్స్ అంతా వెయిట్ చేస్తూ ఉంటారు.
మీరు తిరిగి వస్తున్నారు అంటే నా తలరాత మారిందేమో అనుకున్నా. మీరే ఇలా మారిపోతారు అనుకోలేదు.
ఒక ఆడదాని కష్టం ఏంటో నేను అర్థం చేసుకోగలను జ్యోతి.
నానా, స్కూల్కి వెళ్దామా?
నేను వెళ్ళొస్తాను.
ఒరే ఒరే చూడు, నువ్వు చేసిన నిర్వాకం వల్ల ఇంట్లో మా పరువు పోయింది చాలు. ఇక స్కూల్ దాకా వెళ్ళి పిల్లోడు పరువు కూడా తీకు. ఒరే రాజాబాబు లోపలికి రా. ఒరే పనికి మాలినోడా ఆగరా. ఒరే చిన్న పనికి మాలినోడా నువ్వెక్కడికి రా?
అమ్మా, వాడినైనా సంతోషంగా ఉండి వదిలే.
అయిందేదో అయిందిలే, ఇప్పుడెందుకు గొడవ? వాళ్ళిద్దరూ బాగానే కలిసిపోయారుగా ఇప్పుడు.
ఆడినెవరైనా వెనకేసుకొచ్చారనుకో కాళ్ళు చేతులు ఇరిచేస్తాను.
Thank you.
పర్వాలేదు పర్వాలేదు.
thanks బాబు.
హే, ఏదైనా ప్లాన్ చేసినావా? ఏం ప్లాను?
ఒక ప్లాస్టిక్ డబ్బాలో యాసిడ్ పోసి అందులో బాడీ ఉంచితే వన్ వీక్లో మెల్ట్ అయిపోతుంది.
అంత టైం లేదు, ఇంకోటి చెప్పు.
బాడీని పెద్ద డ్రమ్లో వేసేసి పైన సిమెంట్ వేసేసి ఆరిపోయాక సముద్రంలో వేసేద్దాం.
Fuck you Google. ముందు చిన్న చిన్న ముక్కలెక్క కట్ చేద్దాం. ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టి ఊరి చివరి ఎక్కడన్నా మూలకు పడేసేద్దాం. ఎవరి కంట్లో పడకుండా జాగ్రత్తగా తీసుకుపోదాం. ఏమంటావు? ఏయ్, నువ్వే కదా చంపినావు, నువ్వే కట్ చేయి.
నేను చంపలేదు, వాడే చచ్చాడు.
నీ వల్లేగా చచ్చాడు, నువ్వే కట్ చేయి.
ఫక్కేంట్రా ఫక్కు, మేమన్ని మాటలు మాట్లాడితే నువ్వు అదొక్కటే ఎందుకు పట్టుకున్నావురా? ఇంకోసారి ఇలా మాట్లాడావనుకో కట్ చేసి కాకులకేస్తాను. ఇక్కడున్నంతసేపు మూసుకొని కూర్చోవాలి. కూర్చుంటావా? పో. భయంలో కాళ్ళు చేతులు ఆడట్లేదు, అందుకే కొంత మీద కత్తి పెట్టా. ఆ లాజిక్ నీకు అర్థమైంది అనుకుంటా. నా వల్ల కావట్లేదు.
ఇది ఓ షిట్ షిట్, నాతో కూడా అయితలేదు. మా అమ్మ అయ్యని అనాలి. మన కులం అమ్మాయి బాగా చదువుకుందని తీసుకొచ్చి నాకు అట్టగట్టిరు.
ఏమన్నా ఏంటి కులం ఏంటి కులం? సిగ్గులేదు అలా మాట్లాడడానికి.
సిగ్గు గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ఏ ఇండియన్స్ అని చెప్పుకోవడానికి గర్వపడిపోతాం, తెలుగు వాళ్ళం అని చెప్పుకోవడానికి గొప్పగా ఫీల్ అవుతాం. అదే కులం గురించి చెప్పుకుంటే తప్పు. ఇదేగా జరుగుతుంది. వాడు తక్కువ, వీడెక్కువ. దేశం పేరు చెప్తే భక్తి, మతం పేరు చెప్తే ద్వేషం. అయినా అందరూ కలిసి ఉండాలి. సమాధానం లేని ప్రశ్న కదా. ఒకడు నా జాతి గొప్పదంటాడు, ఇంకోటేమో వాడి జాతి గొప్పదంటాడు. ఒకడు నా కులం గొప్పదంటాడు, ఇంకోటేమో నా కులం గొప్పదంటాడు. ఇలాంటి వాళ్ళ వల్ల సమాజం మొత్తం కుళ్ళిపోయింది. నిజాలు చెప్తే ఎవడు నమ్మడు. మొత్తం అలాగే ఉన్నారు. ఎవరిని ఏం చేయలేం.
అది సరే, ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
బాడీ ఇందులో వేసేసి వెనకాల నుంచి కింద పడేద్దాం. ఏం కాదు, స్ట్రైట్గా కిందకెళ్ళి పడి బౌన్స్ అయ్యి ఫోల్డ్ అవుతుంది.
వాళ్ళ ఇంట్లో ఉండగానే వెళ్దామా?
వాళ్ళు ఉండాలి, ఎందుకంటే ఇంట్లో మన ఇద్దరమే ఉన్నామనడానికి వాళ్ళే సాక్ష్యం.
వాళ్ళు చూస్తున్నారేమో చూడు.
చూసావంటే వీడు ఆ అమ్మాయి చెప్పమంటే వీడు టాటా చెప్తున్నాడు.
అవునవును.
వీడు బాబు కూడా చిన్నప్పుడు అంతే, నీ గుర్తుందో లేదో గాని.
ఏంటి అలా చూస్తున్నా?
ఏం లేదు,
చెప్పు.
సినిమాలో విలన్లను చూశాను, కానీ నువ్వు లైవ్లో చించేశావు. ఏసేసి చంపేసినావు కదా. Oh fuck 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 fuck. ఎవ్వరు చక్కగా లేడు. పవర్లకు వస్తే పవర్ కట్ లేకుండా చేస్తామంటారు, నమ్మి పోయి వాళ్ళకి ఓటేస్తాం. ఎమ్మెల్యే పదవి కోసం పాతి కోట్లు ఖర్చు పెట్టి వంద కోట్లు దోబేస్తున్నారు. ఎంపీ పదవి కోసం వంద కోట్లు ఖర్చు పెట్టి వెయ్యి కోట్లు దోబేస్తున్నారు. అయినా ఈ ఓటేసిన వాళ్ళు వాళ్ళని ప్రశ్నించలేరు. ఓటుకి ఇంత డబ్బులు ఇస్తే ఇలా అమ్ముడు పోతున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థ పాడైపోయింది.
సంబంధం లేకుండా మాట్లాడుతున్నావేంటి?
టెన్షన్ అవుతుంది, టెన్షన్. ఎవడైనా బెడ్లో శవాన్ని చూస్తే
కరెంటు గురించే కదా వస్తుందిలే.
పెద్ద పతివ్రతం అని నువ్వు చెప్పంగానే వస్తుంది.
అన్నా ఇలారా.
చెప్పండి సార్.
ఆ వెళ్ళేది మహేష్ తన వైఫే కదా?
అవును సార్.
ఆ బండి వాళ్ళది కాదనుకుంటానే.